మన జీవనగూడలో చక్కగా భజన బృందం ఉన్నారు, చక్కగా భజనలు చేస్తున్నారు వీళ్ళు. ఈరోజు అమ్మవారి దగ్గరికి, మన దేవీ నవరాత్రుల దగ్గరికి కూడా రమ్మని చెప్పాను. అమ్మవారి సేవలో అమ్మవారి అనుగ్రహంతో వీళ్ళందరూ భజన చేయడానికి వచ్చారు. పేరేంటి పెద్ద ఆయన పేరు?
నా పేరు నారాయణ
నారాయణ
నారాయణ గారు. ఇంటి పేరేంటి?
కుమ్మరి యాదయ్య వడ్డే యాదయ్య
కుమార్ నారాయణ. వడ్డేర యాదయ్య యాదయ్య గారు, చింతల బాలరాజు గారు, కుమ్మరి శివకుమార్ గారు, కుమ్మరి శంకరయ్య గారు, కుమ్మరి నరసింహ గారు అమ్మవారి సన్నిధిలో చక్కగా ఈరోజు భజన చేస్తున్నారు.
చింతల బాలరాజు కుమార్ కుమార్ శంకరయ్య కుమ్మరి నరసింహ
మనం అందరం వీక్షిద్దాం. జై భవానీ,
జై భవాని, జై
జై
రామచంద్ర మహారాజ.
మహారాజకి.
జై.
తొలుతను విఘ్నముస్తియని దూర్చటి నందనని కుమ్రకెదన్ ఫలితము ఛాయమయ్య మా
గజరాజ మదన పార్వతి పరమేశ నందన,
దేవ శంభో శంకర
మహాదేవ శంభో శంకర
దేవ శంభో.
లోక పవని నను
లోక
నీవైనా దయా చూడవమ్మా.
లోక పావని నన్ను చూడవమ్మా, దయ చూడవమ్మా.
తల్లికైనా మిక్కియలేదే కల్పావల్లి ధరుమానుసారే.
సాష్టాంగముగా నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించదనయ్య బహువిధములా. ధరణిలో నరులెంత దండివారలైనను, ధరణిలో నరులెంత దండివారలైనను నిమ్ముగానని వారిని నేస్కరింప. మేము శ్రేష్ఠుల మనుచు మిడుగుచుండెటి వారి చెంత చేరగబోను చేసే శయనా. పరమ సాత్వికులైన నీ భక్త వరులకు, పరమ సాత్వికులైన నీ భక్త వరులకు దాసులకు దాసుడను సుమ్మి ధరణిలోనా. భూషణ వికాస శ్రీ ధర్మ పురనివాస దృష్ట సమార నరసింహ దురిత దూరా.
పురినివాస దురిత దూరా.
జయ రాజా రామచంద్ర మహారాజ్ కి.
జై.
రామానే నారుంచవే పావనామాయ
రామ హరే
రామ రామ నన్ను బ్రోవుము సీతారామ హరే.
హరే రామ రామ నన్ను బ్రోవుము సీతారామ హరే.
బ్రోవుము సీతారామ హరే నన్ను కావుము జానకి సీతారామ హరే నన్ను కావుము జానకి రామే గోపాల. నిలయమదూతలాగ్రంబుగవచ్చే ప్రాణముల్ పెకిలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ గప్పగా భ్రమచేత గంపముద్భవ మంచు కష్టపడుచు నా జీవతో నిన్ను నారాయణయంచు పిలుతునో శ్రమ చేత పిలువనో. నాటికి పుడే సేతుని నామ భజన శీఘ్రముగా వినవయ్య. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా.
దురిత దూరా.
दुर्गा माता की।